హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RS creative videos. ఈ వీడియోలో మనం తెలుగులో టైప్ చేయడం ఎలా వాట్సాప్ అండ్ అదేవిధంగా ఫేస్బుక్లో కూడా చేసుకోవచ్చు మొబైల్లో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మొదటగా క్రోమ్ ఓపెన్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను క్రోమ్ క్లిక్ చేశాను. సో క్రోమ్ ఇప్పుడు ఓపెన్ అవుతుంది, గూగుల్ క్రోమ్. ఈ గూగుల్ క్రోమ్ సెర్చ్ బార్లో Google, okay friends, Google input tools అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఓకే, మొబైల్ సెర్చ్ అవుతుంది. ఇక్కడ మీకు ఈ సెర్చ్ ఆప్షన్లో సెర్చ్ అయిపోయిన తర్వాత డిస్ప్లే చేస్తుంది. ఇందులో ఫస్ట్ డిస్ప్లే అయిన సైట్ని ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. సో ఇందులో ట్రై it first మీరు క్లిక్ చేయండి, ట్రై it. ఆ ట్రై it out అనేది క్లిక్ చేయగానే మీకు ఇక్కడ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ చూపిస్తుంది. అందులో మొదటగా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి for Android device get on Google Play, దీనిపైన క్లిక్ చేయగానే మన directly Google Play Store open చేస్తుంది. ఈ గూగుల్ ప్లే స్టోర్లో మనకి ఇక్కడ తెలుగులో టైప్ చేయడానికి సంబంధించిన ఒక యాప్ మనకు అవపడుతుంది. సో దాన్ని ఇప్పుడు ఓపెన్ చేద్దాం. సో ఇది ఓపెన్ కాగానే ఇందులో చూడండి ఫ్రెండ్స్, అలా నేను ఇక్కడ ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్నాను. సో జస్ట్ ఒకసారి ఓపెన్ ప్రెస్ చేయండి. ఒకవేళ మీరు ఇన్స్టాల్ చేసి ఉండకపోతే ఇక్కడ ఇన్స్టాల్ ఆప్షన్ వస్తుంది, ఆ ఇన్స్టాల్ ప్రెస్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ నేను ఆల్రెడీ గూగుల్ ఇండిక్ కీబోర్డ్ని ఇన్స్టాల్ చేసుకున్నాను. సో అది ఆల్రెడీ ఓపెన్ అయింది ఫ్రెండ్స్. Just back. So మీరు కొత్తగా ఇన్స్టాల్ చేసుకుంటే ఇక్కడ స్టార్టింగ్లో ఓపెడుతుంది మీకు ఈ కీబోర్డ్ లేఅవుట్ ఏ విధంగా కావాలి అని యూజ్ చేస్తున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్ మనం వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ దాన్ని కూడా ఓపెన్ చేయండి. ఇక్కడ నేను మీకు వాట్సాప్ ఓపెన్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, సో ఈ వాట్సాప్లో ఒక నెంబర్కి నేను తెలుగులో టైప్ చేయాలి. ఓకే, ఇక్కడ ఒక నెంబర్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇందులో నేను టైప్ చేస్తున్నా ఇక్కడ నేను నెంబర్ని హాయ్, ఇక్కడ తెలుగు టైప్ చేస్తున్నాను హాయ్ అని, HA hi are hi హా అని, లేదా RS.
Okay friends, ఇలా తెలుగు టైప్ చేసుకునే ఫెసిలిటీ అండ్ సెండ్ చేసుకునే ఫెసిలిటీ. సో ఈ విధంగా మీరు తెలుగు ఈజీగా టైప్ చేసుకోవచ్చు. వాట్సాప్ ఇన్ మొబైల్లో కూడా యూజ్ చేసుకునే ఫెసిలిటీ ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.